హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి బ్లాగ్ అనేది షేర్ చేశానండి. ఫుల్ వీడియో అనేది షేర్ చేసేసాను, అందుకనే షార్ట్ ద్వారాగా మీ ముందుకు వచ్చానండి. ఫుల్ వీడియో షేర్ చేశానండి. ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూసేస్తారని చెప్పి షార్ట్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక అదండి, ఫుల్ వీడియో అనేది షేర్ చేసేసాను. వీడియో అయితే సంక్రాంతి రోజు వీడియో అయితే చాలా చాలా బాగా వచ్చింది. బ్లాగు చాలా బాగా వచ్చిందండి. వీడియో చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక అది ఫ్రెండ్స్, మా సాంప్రదాయం ప్రకారం నేను మా ఇంట్లో ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకోగలిగాను. అదండి, అది చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకంతేనండి, అంతకుమించి ఇంకేం లేదు. ఫుల్ వీడియో అనేది షేర్ చేసే కదా, షార్ట్ ద్వారాగా మీకు చెప్దాము, తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. సంక్రాంతి రోజు పాలు కూడా చక్కగా పొంగినాయి కదండి. బాయ్ అండి.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఇవాళ వచ్చేసి గోంగూర పచ్చడి చేశాను. గోంగూర పచ్చడి చేసి తిరమాత కూడా పెట్టేశానండి, అయిపోయింది. అయితే రోట్లో అన్నం వేసుకొని కలుపుకొని అయితే తింటున్నాను. ఏవో ఎగతాళి చేసినా నాకు ఇబ్బంది లేదు, ఎగతాళి చేసినా నాకు ఇబ్బంది లేదు. కానీ ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఎగతాళి చేసేవాళ్ళు చేసేయండి, నాకైతే ఇబ్బంది లేదు, నేను పట్టించుకోను కూడా. ఇట్లా రోట్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. ఇగో చూడండి, అన్నం అయితే రోట్లో వేసి పచ్చడి వేసుకొని అన్నం అయితే వేడి వేడి అన్నం అయితే కలిపాను. ఇగో చూడండి కదండి, ఇక నేనైతే తింటున్నాను. బాయ్ అండి. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఈ వీడియో వచ్చేసి షార్ట్ ద్వారాగా మీ ముందుకు వచ్చాను. స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. పొయ్యి ముట్టించి నీళ్ళైతే పెట్టాను, వేడయ్యి. ఇది ఇరగదీసి వేయాలి, వేసినాక ఉడకబెట్టాలండి. ఉడకబెడదాం. ఇక ఇదండి, కంకులు అయితే ఉడకబెట్టినాక మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇవి అయితే పడేయట్లేదు, కంకులు ఉడకబెట్టుకుంటాం కదా, ఉడకబెట్టుకున్నాక ఇలా గిన్నెలో పెట్టుకుని కాలకుండా ఉంటుందిగా, పెట్టుకొని తినొచ్చు. ఇవి పడేయకుండా అంతే ఉంచుతున్నాను, తిన్నాక పడేస్తానండి. ఇక అదండి, కంకులు అవి ఉడకబెట్టినాక తర్వాత మీతో మాట్లాడతాను. కంకులు ఉడకబెట్టినవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. షార్ట్ ద్వారా ఇంకో షార్ట్ ద్వారా మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎందుకండి ఇందాక మొక్కజొన్నలు ఉడకబెడతా షార్ట్ అనేది మీతో షేర్ చేశా కదా, అయితే ఉడికినాయండి. ఇదిగోండి, కాలకుండా వీటికి వచ్చింది కదా, దాని మీద వీటిని ఏమంటారు, వీటి పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు సడన్గా. ఇదిగోండి, అయితే నేను ఇవి ఉడకబెట్టాను.
బాగా ఉడికినాయండి. కట్టి పొయ్యి మీద పెట్టా కదా, బాగా ఉడికినాయి. కాలకుండా తీసేయకుండా ఉంచాను ఇలా పట్టుకోవడానికి, కాలకుండా ఉండిద్దని. బాయ్ అండి. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి షాడదారాకు మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇదిగోండి, పుట్టగొడుగులు అంటారు కదా, వీటిని ఏమంటారు మా ఇంగ్లీష్లో?
మష్రూమ్స్.
మష్రూమ్స్ అంటారంట. అయితే తీసుకొచ్చామండి. తీసుకొచ్చి కూర వండుదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇదిగోండి షార్ట్ ఇక మీకు కూడా చూపెడదామని చెప్పి చూపెడుతున్నాను. ఇదిగోండి కూరకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా కట్ చేసి పెట్టానండి. ఇదిగోండి ఇవి కూడా కట్ చేశాను. శుభ్రంగా నీళ్ళు వేసి కడగాలి.